Prema Sangharshana season two episode sixteen. Writer Kavya. కానీ కేవలం నీ కోసం నా వృత్తిని కొన్నాళ్ళు పక్కకి పెట్టాను. కానీ నా వృత్తిని పూర్తిగా వదిలిపెట్టలేను. నా ప్రేమను నీకు ఎప్పటికీ తెలియనివ్వను. నీకు ఉదయ్ గురించి తెలియకుండానే నువ్వు తనని మర్చిపోయేలాగా చేస్తాను. నీకు ఇంక ఎటువంటి ప్రమాదం లేదు అని తెలిసాక నువ్వు అడిగినట్లే డైవర్స్ ఇచ్చి నీ లైఫ్ నుండి వెళ్ళిపోతాను. కానీ నేను నీకు దూరంగా ఉండగలనా? ఈ ఆలోచన కూడా చాలా కష్టంగా ఉంది సంధ్య. నీ ఫోటో చూడడం, తొలిచూపులోనే ప్రేమించడం, నిన్ను కాపాడడం కోసం పరిచయం చేసుకోవడం, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం, మన గొడవలు, అనుకోని ఈ పెళ్ళి, నిన్ను దూరం చేసుకోవాలి అని అనిపించడం లేదు. నీ ద్వేషాన్ని ప్రేమతో ప్రేమగా మార్చమని నా మనసు అంటోంది. కానీ నేను ఎంచుకున్న ముళ్ళబాటకి నాలో జరుగుతోంది ప్రేమ సంఘర్షణ. నువ్వా సమాజంలో జరిగే అన్యాయాన్ని అరికట్టడమా? తెలుసుకోలేకపోతున్నా అని అనుకుంటూ సంధ్య నుదిటిని ప్రేమగా ముద్దాడాడు. గాఢ నిద్రలో ఉన్న సంధ్య కొంచెం కదిలేసరికి అమ్మో ఈ రాక్షసికి మెలకువ వచ్చేసినట్లుంది అని సైలెంట్గా వెళ్ళి కింద పడుకున్నాడు మనోహర్. ఉదయం సంధ్యకి మెలకువ వచ్చేసరికి మనోహర్ బాల్కనీలో ఎక్సర్సైజ్ చేస్తూ కనిపించాడు. మనోహర్ని చూసి ఈ కోతికి ఇలాంటి గుడ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయా అని అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది. సంధ్య టిఫిన్ తిందామని కిచెన్లో అటు ఇటు చూస్తూ ఉండగా అప్పుడే అక్కడికి లేఖ వచ్చి ఏం వెతుకుతున్నావు అని అడిగింది. B B cream, powder, eyeliner, eyebrow pencil, lipsticks వెతుకుతున్నాను అని చెప్పింది సంధ్య. వెటకారమా, అవి కిచెన్లో ఎందుకుంటాయి అంది లేఖ. కదా, కిచెన్లోకి ఎందుకు వస్తారు? అయితే వంట చేయడానికి లేదా నాలాగా వండింది తినడానికి అంది సంధ్య. తమరిప్పుడు మీ పతిదేవునితో పాటు గుడికి వెళ్ళాలి అంది లేఖ. అయితే టిఫిన్ తిని వెళ్ళకూడదా? నాకు ఆకలేస్తోంది అంది సంధ్య. అప్పుడే అక్కడికి మనోహర్ వాళ్ళ పిన్ని వచ్చి అదేంటమ్మా డ్రెస్ వేసుకున్నావు, గుడికి వెళ్ళాలి, పైగా కొత్త జంట, చీర కట్టుకో అమ్మా అంది ఆవిడ. నాకు చీరను క్యారీ చేయడం సరిగ్గా రాదు, ఈ రెండు రోజులు తప్పక కట్టుకున్నా, ఇక డ్రెస్సెస్ వేసుకుంటాను ఆంటీ ప్లీజ్ అంది. అలవాటైతే కంఫర్టబుల్గానే ఉంటుంది, మేము వస్తాం గుడికి, రెడీ అవ్వు పో అంటూ వచ్చింది మేఘన. సరే అని ఫేస్ డల్గా పెట్టి రెడీ అవ్వడానికి వెళ్ళింది సంధ్య. ప్లెయిన్ బ్లూ కలర్ చీరలో అందంగా తయారై హాల్లోకి వస్తున్న సంధ్యని చూస్తూ ఉండిపోయాడు మనోహర్. గుడికి వెళ్ళొచ్చాక తీరిగ్గా చూసుకుందువు గాని మీ ఆవిడ్ని, రా ముందు అన్న ఆకాష్ మాటలకి ఈ లోకంలోకి వచ్చాడు మనోహర్. అందరూ గుడికి బయలుదేరారు. వీళ్ళు గుడికి రీచ్ అయ్యే సమయానికి అక్కడ గుడి బయట వీళ్ళ కోసం సాగర్, వర్షిణి, పృథ్వీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సంధ్యకి వాళ్ళని చూడగానే ఆనందంగా అనిపించినా వెంటనే తన అన్నయ్య, తన కుటుంబం తనకి తెలియకుండా తన పెళ్ళిని ఇలా జరిపించారని గుర్తొచ్చి మొహం అలిగినట్లు పెట్టి వాళ్ళ ఎవరినీ పలకరించకుండా సైలెంట్గా మనోహర్తో పాటు గుడి లోపలికి నడిచింది. సంధ్య ఫీలింగ్స్ ఏంటో అర్థమైన జితేంద్ర, వర్షిణి ఇద్దరూ ఫేసులు కొంచెం బాధగా పెట్టేసరికి ఆకాష్ జితేంద్రతోటి తను బాగానే ఉంది. మీరు ఏమీ ఫీలవ్వకండి. సడన్ గా పెళ్లి చేసేశారు కదా అందుకే కాస్త అలిగింది అంతే అని అన్నాడు. అందరూ గుడిలో ప్రదక్షిణలు చేస్తున్నారు. సంధ్య చీరను క్యారీ చేయడం సరిగ్గా రాక తన పాదాలను తనే తొక్కేసుకుంటూ నడుస్తోంది. మనోహర్ కి నవ్వు ఆగలేదు. సంధ్యకి కోపం వచ్చి చీరను కొంచెం పాదాల పైకి రెండు చేతులతో పట్టుకుని మనోహర్ కాలుని గట్టిగా తొక్కి ముందుకు వెళ్ళిపోయింది. రాక్షసి ఎంత గట్టిగా తొక్కింది అని అనుకుంటూ ప్రదక్షిణలు పూర్తి చేశారు. అందరూ గుడి లోపలికి వెళ్ళారు. జంటలు రెండు దేవుని ఎదురుగా నుంచుని దండం పెట్టుకుంటున్నారు. పంతులుగారు గర్భగుడిలో స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. నా చెల్లెలు మనసు మారి మనోహర్ని అర్థం చేసుకుని ఇద్దరూ సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని జితేంద్ర దేవుడిని వేడుకున్నాడు. వర్షిణి కూడా జితేంద్రలాగే సంధ్య మనోహర్ని అర్థం చేసుకుని వైవాహిక జీవితాన్ని ప్రారంభించేలా చూడు తండ్రి అని వేడుకుంది. ఆకాష్ మేఘనకి ఎటువంటి ప్రమాదం రాకుండా దండం పెట్టుకున్నాడు. మేఘన ఎవరికీ ఏ ప్రమాదం రాకూడదని అందరూ బాగుండాలని దండం పెట్టుకుంది. సంధ్య చుట్టూ పొంచి ఉన్న ప్రమాదం వలన తనకేమీ అవ్వకూడదని దేవుణ్ణి వేడుకుంటున్నాడు మనోహర్. సంధ్య కూడా దేవుణ్ణి దేవుడా, ఓ మంచి దేవుడా, ఏ రోజు నీకు మంచి పూజలు చేసింది లేదు, అసలు దీపం వెలిగించిందే లేదనుకో, అయినా అడగకుండానే మంచి ఫ్యామిలీనిచ్చావు, నా చేష్టలతో చిరాకు తెప్పించినా సహించే అమ్మనిచ్చావు, నేనేం అడిగినా కాదనకుండా చేసి పెట్టి గారంగా చూసుకునే నాన్ననిచ్చావు, ఎంత విసిగించినా భరించే అన్నయ్యనిచ్చావు, నా క్రేజీనెస్ని తట్టుకునే ఫ్రెండ్ని వదినగా ఇచ్చావు. కానీ నాకు నచ్చని ఈ కోతిని ఎందుకు తగిలించావు? నేను అలిగాను, అలాగని ఉపవాసం లాంటివేమీ చేయలేను. అసలే ఆకలికి ఆగలేని అల్పప్రాణిని. నువ్వే కాస్త కరుణించి ఈ కోతి నాకు డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకునేలా చెయ్యి స్వామి అని వేడుకుంది. అలా జంటలందరూ తమ తమ కోరికలను దేవుడి ముందు పరిచారు. అందరూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటూ ఉండగా సంధ్య ఒక కన్ను తెరిచి తనని ఎవరైనా గమనిస్తున్నారా లేదా అని చూసి తనని ఎవరూ గమనించట్లేదు అని అనుకుని పక్కన ఉన్న అరటిపండు గెల నుండి ఒక పండు తీసి తొక్క అవతలికి విసిరేసి పండు మొత్తం నోట్లో వేసేసుకుంది. అది గమనించిన మనోహర్ సంధ్యను వీడియో తీశాడు. అభిషేకం పూర్తి చేసి పంతులు గారు పళ్ళెంలో పువ్వులు, కుంకుమ, అక్షంతలు, తీర్థం పట్టుకొని వచ్చారు. పంతులు గారు సంధ్యకి తీర్థం ఇచ్చే టైంకి తేనుపు వచ్చింది సంధ్యకి. పంతులు తీర్థం ఇవ్వటం ఆపి సంధ్యకేసి చూడగా, అంటే పొద్దున్నుండి ఏమీ తినలేదు కదా అండి అంది. తినకముందు వచ్చిన తేనుపులా అనిపించట్లేదే అని అన్నాడు మనోహర్. సంధ్య మనోహర్ కేసి గుర్రుగా చూసి తీర్థం ఇవ్వండి అని పంతులు వైపు తిరిగింది. కొత్త జంటలకు కుంకుమ ఇచ్చి ఒకరికొకరు పెట్టుకోమన్నారు పంతులు గారు. సంధ్య కుంకుమ తీసి వర్షిణికి పెట్టి వర్షిణి చేతికి కుంకుమ ఇచ్చింది తనకి పెట్టమని. వర్షిణి సంధ్యకు బొట్టు పెట్టింది.
పంతులు చిన్నగా తలను కొట్టుకుని ఒకరికొకరు అంటే మీకు మీరు కాదమ్మా, మీ భర్తలు మీకు, మీకు మీ భర్తలు పెట్టాలి అన్నారు. సంధ్య మొహం మాడిపోయింది. కానీ తప్పదని మనోహర్ కేసి కోపంగా చూస్తూ తనకి కుంకుమ పెట్టింది. మనో తనకి ప్రేమగా చిరునవ్వుతో కుంకుమ పెట్టాడు. సాగర్, వర్షిణీలు కూడా ఒకరికొకరు కుంకుమ పెట్టుకున్నారు. అందరూ గుడి ఆవరణలో కూర్చుని కబుర్లు మొదలుపెట్టారు. వర్షిణి సంధ్యతో మీ అన్నయ్య వాళ్ళ మీద కోపంగా ఉందా సంధ్య? మా నిర్ణయం నీకు ఇప్పుడు నచ్చకపోవచ్చు. కానీ మనోహర్ మంచితనం నీకు అర్థమైన నాడు ఖచ్చితంగా మీ అన్నయ్య తీసుకున్న డెసిషన్ పర్ఫెక్ట్ అంటావ్ అని అంది వర్షిణి. సంధ్య పైకి చిన్నగా నవ్వి మనసులో సినిమాలో హీరో గురించి సైడ్ క్యారెక్టర్స్ హీరోయిన్కి గొప్పలు చెప్పినట్లు చెప్తున్నారు ఈ కోతి గురించి, చస్తున్నా వినలేక అనుకుంది మనసులో. ఉదయ్ నిజస్వరూపం సంధ్యకి తెలియకుండా ఉదయ్ని మర్చిపోయేలాగా చెయ్యాలి అని మనోహర్ వేసే ప్లాన్స్లో సంధ్య మనోహర్ దగ్గర కానున్నారా? మీ అమూల్యమైన కామెంట్ని తెలుపుతారు అని ఆశిస్తూ మీ కావ్య.